నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు క్లస్టర్ నాలుగు ఐదు ఆరు ఇన్ఛార్జీలు కొమ్ముల కన్నబాబు, పల్లా గోపి, అమరాది రామచంద్రరావు క్లస్టర్స్ పరిధిలో జయహో బీసీ సమావేశం నిర్వహించారు. ప్రత్తిపాడు మండలం ఏలూరులో జరిగిన ఈ వెనుకబడిన వర్గాల సమావేశంకు సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో సత్యప్రభ రాజా మాట్లాడుతూ టీడీపీ బీసీల పార్టీ, బీసీల అభివృద్ధి కోసం పనిచేసిన పార్టీ అని అన్నారు. బీసీల అభ్యున్నతి కోసం పనిచేసిన పార్టీ టీడీపీ అని, బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలి, ఎదగడానికి తోడ్పడిన పార్టీ టీడీపీ అన్నారు. కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు, మండలంనకు చెందిన బీసీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ శ్రీ వరుపుల తమ్మయ్య బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న ఏలూరు గ్రామ సర్పంచ్ పెద్దలు రంగల సత్యనారాయణ గారికి, సీనియర్ నాయకులు రంగల సూర్యారావు గారికి, వేదిక మీద ఉన్న బీసీ నాయకులకు, సోదరులకు అందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఉన్న అమ్మలకు, అక్క చెల్లెలకు, సోదరులకు, బీసీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్తిపాడు మండలం నుంచి వచ్చిన నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జనసేన నాయకులకు, జన సైనికులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే బీసీ ఓట్లతోటి గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిందో ఈ వైసీపీ ప్రభుత్వం, మొట్టమొదటిగా వారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల వెన్నుముక వెరు ఇచ్చింది. మీరందరూ చూసుకుంటే ఒక్కసారి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. వాటిని అన్నింటినీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ సబ్ ప్లాన్ నిధుల్ని దారి మళ్లించాయి. ఎంతో మంది బీసీ నాయకులను, మాజీ బీసీ మంత్రులను వేధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా వారిపై కేసులు పెట్టడం, ఆర్థికంగా నష్టం చేసి అందరం ప్రత్యేక ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అదే మన తెలుగుదేశం ప్రభుత్వం అయితే వారి బీసీ నాయకులను ఎంతో ఆదరించి ఇప్పుడు జరుగుతున్న అన్యాయాన్ని గురించి వారు మన చంద్రబాబు నాయుడు గారు బీసీలను ఆదరించాలి, వారికి ఒక అండ నిలబెట్టాలి అనే ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఒక రక్షణ చట్టం అన్నది తేవడం జరిగింది. అదేవిధంగా మొన్న మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా బీసీ డిక్లరేషన్ అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా బీసీ యాభై సంవత్సరాలు నిండిన బీసీలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది నాలుగు వేల రూపాయలని మన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ ఫామ్ లో ప్రవేశపెట్టారు. ఇంకా ఎన్నో పథకాలు, ఇలాంటివి ఎన్నో పథకాలు బీసీలకు రాబోయే కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపిన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అన్నది ఖాయం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు, వారికి ఒక రక్షణ చట్టం, బీసీ నాయకులకు, బీసీ సోదరులకు అందరికీ అండగా నిలబడాలనే ఒక ఆలోచనతో మన నాయకులు ఈ డిక్లరేషన్. ముఖ్యంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పద్దెనిమిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏదైతే తెలుగువారి ఆత్మ గౌరవాన్ని పెంపొందించాలని ఒక నినాదంతో ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో బీసీల గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే టీడీపీ అంటేనే బీసీ, బీసీ అంటేనే టీడీపీ. బీసీలకు ఒక సామాజికంగా, ఆర్థికంగా ఒక గుర్తింపు, ఆదరణ లభించింది అంటే అది తెలుగుదేశం పార్టీలో. మరి మనం ప్రత్యేకించి ఇక్కడ చెప్పుకోనవసరం లేదు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే బీసీ నాయకులను ఒక గుర్తింపు. మనం ముఖ్యంగా చూసుకుంటే మన దగ్గర ఉన్న యనమల రామకృష్ణ గారు అయితే కానీ, అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, వీరందరినీ కూడా ఒక గుర్తింపు లభించి రాష్ట్ర స్థాయిలోనే ఒక పెద్ద నాయకులుగా చేసిన తెలుగుదేశం పార్టీలోనే అడుగుతున్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా నా మీద, రాజా గారి మీద ఏ ఆదరణతో, అభిమానంతో అయితే ఉండి ఆయనతో పాటు ప్రయాణం చేసి ఈ సంవత్సర కాలంలో నాతో పాటు అదే ఆదరణ, అభిమానంతో నన్ను ధైర్యంగా ఈ రోజు ఇక్కడ ముందు నిలబెట్టిన మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మీరు ఆదరణ అండతో నన్ను ధైర్యంగా ముందుకు నడిపించి రేపు రాబోయే కాలంలో అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్ర స్థాయిలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాజాగారు లేని లోటు లేదు, ఆయన వెంట, ఆ కుటుంబం వెంట ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరూ ఉన్నారు అని చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను అండగా నిలబడతాను అని మరొకసారి హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సోదరులను కూడా కలుపుకుని మనమందరం కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. అటువంటి నాయకుడు కూడా ఈ రోజున మనకు తోడున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని బలపరిచి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి సత్యప్రభ రాజా గారిని మనం అఖండ మెజార్టీతో గెలిపించుకుంటే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలే కాదు, మీరే కాదు, అందరూ కూడా ఈ నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చిన వాడు అవుతాం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బీసీ సోదరుడికి కూడా మనం న్యాయం చేయడానికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ట్రై చేస్తామని చెప్పేసి మరి ఖచ్చితంగా మీరందరూ కూడా మరొక మారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమినే బలపరచాలి. మీ అందరి ఆధ్వర్యంలోనే రాజా గారి భార్య రాజా గారు కూడా మీకు తెలుసు, ఇక్కడే ఈ పక్కనే గ్రామంలో ఉన్న పుట్టిన రాజా గారు. రాజా గారు ఈ గ్రామస్తులకే కాకుండా ఈ నియోజకవర్గంలో చాలా మంది సుపరిచితులు, చాలా మందిని పేరు పెట్టి పిలిచేటువంటి పరిచయం ఉన్న వ్యక్తి. మరి దేవుడు ఆజ్ఞ ప్రకారం మరి ఆయన మనకు దూరమైనా సరే ఆయన భార్య రూపంలో ఈ రోజున మరి మీ అందరినీ కూడా ఓట్లు అభ్యర్థిస్తూ మరొకసారి సేవ చేయడానికి మరి నల్లబాబు గారు చెప్పినట్టు పుట్టిన దుఃఖాన్ని ఆవిడ దిగమింగుకొని ఈ రోజున ఇలా మన మధ్య నిలబడి ఈ రోజున అందరికీ తిరుగుతూ ఓట్లు వేసి గెలిపించండి, రాజా గారి ఆశయాలను బతికిస్తానంటాం తప్ప నేను ఎమ్మెల్యే కావాలి, నన్ను ఎమ్మెల్యే చేయండి అని అడుగుతలేదు. రాజా యొక్క ఆశయాల్ని ఇంకా ఈ నియోజకవర్గంలో ఏం చేయాలనుకుంటున్నాడో అవన్నీ కూడా తద్వారా ప్రభగారి ద్వారా మీరు అందరూ పొందే విధంగా మరి ఆవిడకి చేసే అవకాశం మీరందరూ కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి రానున్న రోజుల్లో బీసీలకి వర్గంలోనే కాదు, ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎప్పుడూ కూడా బీసీసీఎల్ నుంచి వస్తూ ఉంటారు. అచ్చెన్నాయుడు గారు కానీ కళా కళా వెంకట్రావు గారు కానివ్వండి. ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో నెంబర్ టూగా వెలుగుతున్నటువంటి ఒక గొప్ప నాయకుడు యనుమల రామకృష్ణ గారు కూడా మీ బీసీ సోదరులే. బీసీలను గౌరవించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఈ రోజు మీరు ఆ పార్టీకి మద్దతు ఇచ్చి మరొక మారు మళ్ళీ మనం అధికారంలో తీసుకొచ్చుకుంటే మీరందరూ కూడా బాగుపడతారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.